మంచిది ప్రియులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి ఆదికాండ గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము తొమ్మిది పది పదకొండు వచనాలు నేను చదువుతాను. దయచేసి అందరు కూడా బైబిల్ ఉన్నవాళ్ళు తెరిచి చూడాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఆదికాండ గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయం తొమ్మిది పది పదకొండు వచనాలు. యాకోబు పద్దనరాము నుండి వచ్చుచుండగా దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతన్ని ఆశీర్వదించెను. అప్పుడు దేవుడు అతనితో, నీ పేరు యాకోబు, ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు, నీ పేరు ఇశ్రాయేలు అని చెప్పి అతనికి ఇశ్రాయేలు అను పేరు పెట్టెను. మరియు దేవుడు, నేను సర్వశక్తిగల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము, జనమును జనముల సమూహమును నీ వలన కలుగును, రాజులను నీ గర్భవాసమున పుట్టెదరు. నేను అబ్రహామునకు ఇస్సాకునకు ఇచ్చిన దేశము నీకిచ్చెదను, నీ తర్వాత నీ సంతానమునకు ఈ దేశము నిచ్చెదనని అతనితో చెప్పెను. దేవుడు అతనితో మాట్లాడిన స్థలము నుండి పరమునకు వెళ్ళెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చెల్లిద్దాం. దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి మిమ్మల్ని అందరిని బట్టి దేవుని నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. మీరు కూడి రావటం ఇది మీకు మేలాయనని, ఇది మీకు శుభమని, ఇది మీకు ఆశీర్వాదకరంగా ఉంటుందని దేవుడు ఆత్మచేత నేను మీ మధ్య నేను ప్రకటిస్తున్నాను. చాలా సందర్భాలలో ప్రియులారా, మనం యేసుని నమ్మి విశ్వాసముంచి సంఘంలో చేర్చబడిన నాటి నుంచి ప్రతిరోజు దేవుడు మనని ప్రతి పునరుత్థాన దినం మనం ఎక్కడ ఆయన పేరట కూడుకుంటామో ఆ స్థలములో ప్రతి సందర్భంలో కూడా దేవుడు మనతో మాట్లాడే దేవుడు. ఆయన మనతో మాట్లాడే దేవుడు, మనతో మాట్లాడుతూ ఉన్నటువంటి దేవుడు ఆయన. ప్రియులారా, ఇలాగా ఆయన పదే పదే మనతో మాట్లాడటానికి గల కారణం ఏంటి అంటే, మన బలహీనతలను బట్టి ఆయన మనతో మాట్లాడుతున్నాడు. మనకున్న జారుడుతనాన్ని బట్టి ఆయన మనతో మాట్లాడుతున్నాడు. మనకున్న చంచలమైన మనస్సును బట్టి అతను ప్రియులారా మనతో మాట్లాడుతున్నాడు. మనము ఒక మట్టి లాంటి వారమని ఆయనకు తెలుసు కాబట్టి ప్రియులారా ఆయన మనతో మాట్లాడుతున్నాడు. మనలో స్థిరత్వం ఉండటం లేదు కాబట్టి ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఆయనతో మాట్లాడటానికి ఒకే ఒక కారణం ఏంటంటే, మనమందరము ఆయన యందు భయభక్తులు మాత్రము కలిగి ఉండాలని, ఆయనకు మనమందరము విధేయులం కావాలని, ఆయన కంటే ఈ లోకంలో ఎక్కువగా దేనిని మనం ప్రేమించకూడదని, ప్రియులారా ఆయనను తప్ప మనం ఎవ్వరిని హత్తుకోకూడదని, ప్రియులారా మనం ఆయనను తప్ప ఎవ్వరిని వెంబడించకూడదని. ప్రియులారా ఆయన అన్నాడు, నిన్ను నన్ను నువ్వు నా సొత్తు అని. చెప్పండి, నీవు నా సొత్తు అని. కాబట్టి మన బ్రతుకు జీవితం అంతా కూడా ఆయనతోటే గడిచిపోవాలని, ఆయనతోటే సాగిపోవాలని. ప్రియులారా ఎవరైనా ఆయనకు దూరస్తులైతే, ఆయన మర్చిపోతే, ఆయన నుంచి వేరైపోతే ఆయన బాధ ఎలా ఉంటుంది అని నేను ఆలోచించినప్పుడు, ఒక పురుషుణ్ణి ప్రియులారా తన భార్య విడిచిపెట్టి పోతే అతడికి ఎంత బాధ ఉంటుందో, ఎంత వేదన ఉంటుందో. నిజంగా దేవుడికి మనము దూరస్థులమైనప్పుడు, ఆయన్ని మనం మర్చిపోయినప్పుడు, ఆయనతో కాకుండా మరొకరితో కూర్చున్నప్పుడు, ఆయనతో కాకుండా మరొకరిని వెంబడిస్తున్నప్పుడు నా దేవునికి అంత బాధ ఉంటుందని అనేక సందర్భాలలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ సత్యాన్ని నాకు బోధించాడు. ప్రియులారా, నా ఫోన్లో మొన్నటి నుంచి ఒక ఫోన్ వస్తూ ఉంది, కరగూడెం ఆ ప్రాంతం నుంచి. దాదాపు మూడు నాలుగు రోజుల నుంచి ఫోన్ చేస్తా ఉన్నాడు ఆయన. ఆయన ప్రాబ్లం ఏంటి అంటే, ఇద్దరు పిల్లలైన తర్వాత తన భార్య తనను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. నన్ను ఎవ్వరు పట్టించుకోవట్లేదు, ఆ అమ్మాయి తల్లిదండ్రులు కూడా పట్టించుకోవట్లేదు, మా బంధువులు పట్టించుకోవట్లేదు. నా భార్య నాకు కావాలి, మీరు మా ప్రాంతానికి వచ్చి సువార్త చేశారు, మీ దేవుడు గొప్పవాడని చెప్పారు. ప్రియులారా, నేను మీతో మాట్లాడుతున్నాను కానీ ఆయన ఏడుస్తూ చెప్తున్నాడు. ఎప్పుడు రోజు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఫోన్ చేస్తా ఉన్నాడు. ప్రతి ఫోన్లో కూడా విలపిస్తూ ఉన్నాడు ఆయన తన భార్య కొరకు. ప్రియులారా, ఆయన పేరు పెట్టబడిన మనం ఆయనకు దూరస్థులమైనప్పుడు, భక్తిహీనులమైనప్పుడు నేను అనుకుంటాను, ఆ అడవిలో వాడు ఎలాగా విలపిస్తున్నాడో తన ప్రజల కొరకై నా దేవుడు కూడా అంతగా విలపిస్తున్నాడని నేను నమ్ముచున్నాను. ప్రియులారా, ఇది ఒక మతం కాదు, చాలాసార్లు చెప్పాను. ఇది ఒక ఆచారం కాదు, ఇది పనిలేక చేసే భక్తి కాదు. దీని వెనకాల దైవ సంకల్పం ఉంది, దేవుని యొక్క నిర్ణయం ఉంది, దేవుని యొక్క అద్భుతమైనటువంటి ప్రేమ ఉంది ప్రియులారా. అందుకే ఏ విధము చేతనైనను నీవు, నీ భార్య, నీ పిల్లలు, మీ కుటుంబం ఫలభరితంగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలని, మీరు భూమిని విస్తరించాలని, భూమిని ఏలాలని ప్రియులారా దేవుడు మన ఎడల ఎన్నో ఎన్నో గొప్ప గొప్ప ఆలోచనలు కలిగి నీ పేరు పెట్టి యాకోబుని పిలిచినట్లుగా నిన్ను నన్ను పిలిచినటువంటి దేవుడాయన. అయితే నేటికి ఇంతగా వాక్యం విన్నప్పటికీ కూడా, ఇంతగా ప్రభు తన ప్రజలు ప్రేమించినప్పటికీ కూడా, నేను క్రైస్తవ సంఘాలను చూస్తున్నప్పుడు, క్రైస్తవుల యొక్క నడకను చూస్తున్నప్పుడు చాలామంది పొరపాటున తెలియక ముందు కొంచెం మంచి భక్తి చేస్తూ ఉన్నారు, అమాయకంగా తెలియక. ఆ తర్వాత ఈ భక్తి పరులైనటువంటి వాళ్ళందరూ కూడా భక్తిహీనులైపోతున్నారు. మొదటి దినాల్లో ఉన్న పరిశుద్ధత, భక్తి, ప్రార్థన, విధేయత, విశ్వాసం ఆ తర్వాత కొంతకాలానికి ఉండటం లేదు. మీకు చెప్పాను కదా, నాకు వేరే ఏం పని లేదండి, ఇదే పని ఇంకా. కాబట్టి ప్రతి ఒక్కరి మీద ఫోకస్ చేస్తాను, ప్రతి ఒక్కరి నడకలు పరిశీలిస్తుంటాను, ఎవరికి ఎట్లా పరిచర్య చేయాలి, ఎవరికి ఎట్లా ప్రార్థన చేస్తే వీరు సరవుతారు, ఈ ఆలోచన తప్ప నాకు మరొక ఆలోచన ఉండదు. నేను యథార్థం చెప్తున్నాను, నా భార్య గురించి కూడా ఆలోచించను, నా పిల్లల గురించి ఆలోచించను, మా ఇంటికి సంబంధించిన దేని గురించి యథార్థంగా చెప్తున్నాను, దేవుడు సన్నిధిలో ఉండి మాట్లాడుతున్నాను, మీ గురించి ఆలోచిస్తాను. అంతకు ఓపికంటే ఇంకా బయట క్రైస్తవ సంఘాల గురించి ఆలోచిస్తాను. చివరికి తేలిన ఫలితార్థం ఏంటి అంటే, మొదటి దినాల్లో ఉన్నంత భక్తి విశ్వాసం కొంతకాలం చేసిన తర్వాత క్రైస్తవులు ఏమనుకుంటున్నారంటే, అంత భక్తి అవసరం లేదు, అంత విశ్వాసం అవసరం లేదు, ఏదో నామకార్థంగా మనం గుడికి వెళ్ళొద్దాం, ఏదో పాస్టర్ గారు చెప్పుకుంటున్నాడు, ఆయన ఏదో చెప్పుకుంటున్నాడు, కాసేపు ఆ మాటలు విని ఆయన కావలసిన పదో ఇరవయో కానుకలు వేసేసి వెళ్ళిపోదాం, ఇల్లు కట్టేటప్పుడు పిలుద్దాం, పెళ్ళికి పిలుద్దాం, లేకపోతే చస్తే పిలుద్దాం. ఇలాగా ఇలాగా నేటి క్రైస్తవ సంఘం విశ్వాసులు సేవకులు ఏమయ్యారు అంటే నామకార్థ స్థితిలోనికి దిగజారిపోయారు. ఎంతమంది అంగీకరిస్తారు నా మాటల్ని? అవునండి, ఇలాగే ఉంది ఇప్పుడున్న పరిస్థితి అని. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అంటే టోటల్గా దీని యొక్క ఫలితార్థం ఏంటి అంటే, మనము భక్తి చేయటం వల్ల మనకేం ప్రయోజనం లేదు. మోసం చేస్తే పది రూపాయలు సంపాదించుకుంటాం, అబద్ధం ఆడితే పది రూపాయలు వెనకేసుకుంటాం. కానీ నీతి భక్తి అని ఈ దేవుడు చెప్పినడని పాస్టర్ గారు చెప్పటం, ఈ మేము వినటం, దీన్ని ఇలాగ మా జీవితంలో జరిగిస్తే ఎప్పుడు చూసినా మా మా యొక్క ఆ స్థితి, మా కుటుంబ పరిస్థితులు, మా ఆర్థిక పరిస్థితులు ఎప్పుడు కూడా గొర్రె తోకలాగానే ఎప్పుడు బెత్తడిగానే మేము ఉంటున్నాం. మాకేంటి అని ప్రియులారా, రహస్యంగా అంగీకరించినప్పుడు యేసును పబ్లిక్గా అంగీకరించారు. ఇప్పుడు రహస్యంగా ఏమవుతున్నారంటే క్రమక్రమంగా క్రమక్రమంగా ప్రభు సన్నిధికి, ఆత్మకు, ఆయన వాక్యానికి దూరమైపోతా ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే చివరికి ఏమనుకుంటున్నామంటే ప్రియులారా, భక్తి వల్ల ప్రయోజనం లేదు, ప్రార్థన వల్ల ప్రయోజనం లేదు, పరిశుద్ధత వల్ల ప్రయోజనం లేదు, నీతి వల్ల ప్రయోజనం లేదు, సమర్పణ జీవితాల వల్ల ప్రయోజనం లేదు.